Kusumahara Kusumahara Kusumahara. మరి ఈరోజు మనము భక్తుని లక్షణముల్లో మూడవ లక్షణాన్ని చెప్పుకుందాము. మూడవ లక్షణము కరుణ. ఈ కరుణ భావం గురించి చెప్పుకోవాలి అనంటే మన హరప్రభువు మనకు అనేక లేఖల్లో చాలా చోట్ల ప్రస్తావించారు. అయితే ఈ కరుణ భావాన్ని మనము ఈ భక్తుని లక్షణముల్లో నుండి చెప్పుకుంటూ మన హరప్రభువు సంబోధించిన హరప్రభువు మనకిచ్చిన సందేశాన్ని కూడా అనుసంధానం చేసుకుందాము. హృదయము వికాసం చెందడంలో మనకు మైత్రి భావానికి పైమెట్టు కరుణ. అంటే ఈ మైత్రి భావము, రెండవ లక్షణమైన ఈ మైత్రి భావం మనకు కరుణగా ఫలిస్తుంది అని చెప్పేసి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు చూడండి, మన ఒక స్నేహితుడే ఉన్నాడు. ఆ స్నేహితుడు కష్టపడుతూ ఉంటే ఆ కష్టాన్ని మనం రూపుమాపాలి అనే ఒక ఆలోచన మనలో కలిగినప్పుడు అతనికి మనం సాయపడతాము. ప్రక్క ఇంట్లో ఉండే స్నేహితునికి జ్వరం వచ్చింది అని అనుకుంటాం. అతడు స్వయంగా బయటికి వెళ్ళలేడు. అతనికి ఆహారం ఇచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి వైద్యం చేయించడము అనేది ఏదైతే ఇవన్నీ మనము ఒక సేవ రూపంలో అతనికి చేసినామో దీనిని మనం కరుణగా చెప్పవచ్చు. అంటే స్నేహంలో దయ ఉండవచ్చు, కానీ సేవాభావంతో మనము ఎప్పుడైతే ఆ దయను సేవగా రూపొందిస్తామో అది కరుణగా పరిణితి చెందుతుంది అనేసి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి మనకు దయ ఉండొచ్చు, సహాయం చేయకపోవచ్చు. అప్పుడు అది కరుణ కాదు. కరుణలో ఎప్పుడు కూడా దయాభావం సేవగా రూపొందాలి అనేసి అని చెప్తున్నారు. కాబట్టి అది క్రియాత్మకమైనప్పుడే, ఆ దయ అనేది క్రియాత్మకమైనప్పుడు కరుణగా మారుతుంది. మరి దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం, బాగా అర్థం కావాలి అని అంటే. అంటే ఏంటి వీటిల్లో పెద్ద ప్రత్యేకత ఏముందిలే అని మటుకు అనుకోకూడదు. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయాలలోనే ఎంతో సూక్ష్మత దాగి ఉంది. అంటే మనలో మన లోపల ఉన్న బుద్ధి కుశలత చెందేదానికి, వికాసం చెందేదానికి ఈ సూక్ష్మంగా దాగి ఉన్న ఈ చిన్న విషయాలే మనము బాగా గ్రహించగలిగితే మన హృదయం ఖచ్చితంగా వికాసం చెందుతుంది.
మరిప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చెప్పుకుందాం చూడండి. ఒక రైతు ఒక బండిని తోలుకొని పోతూ ఉన్నాడు. మార్గమధ్యములో బురద గుంటలో చిక్కుకొని పోయింది. ఆ ఎద్దులు ఆ బండిని పాపం లాగలేకపోతున్నాయి. ఆ ఎద్దులను తోలు తూనగలపై కూర్చుంటే వెనుక నుంచి ఎవరైనా బండిని తోస్తే ఆ బండి కదులుతుంది, లేదంటే ఆ బండి కదలదు. దారిని వచ్చిపోయే వాళ్ళు అయ్యో పాపం అంటున్నారే కానీ ఒక్కరికి కూడా బండిని వెనక నుండి తోయాలని తోచలేదు. అందరూ కబుర్లు చెప్పుచున్నారే కానీ ఒక్కరు కూడా సాయపడలేదు. ఒక యువకుడు వచ్చి పరిస్థితి చూశాడు. తమ్ముడు, ఎందుకు చింతిస్తావు? ఎద్దులు తోలు నువ్వు, నేను వెనక నుండి బండిని నెడుతానంటూ ఒక పట్టుబట్టాడు. బండి కదిలింది. అంటే ఇక్కడేం జరిగింది? అతను కార్యరూపం అతను చూపించిన దయ కార్యరూపం దాల్చింది కాబట్టి అది కరుణగా మారింది. ఈ ప్రతి పదాలు మనము క్షుణ్ణంగా తెలుసుకోగలిగినప్పుడు మనము ఇతరులకి చేసే సహాయంలో ఎటువంటి ప్రతిఫలాపేక్ష ఆశించకుండా చెయ్యగలిగే స్థితికి ఎదుగుతాము. అదే భక్తుని యొక్క పరిపక్వత స్థితి. అందుకోసం మనము ప్రతి దాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. ఇలాంటి ఉదంతాన్నే యేసుక్రీస్తు the good Samaritan అనే కథలో ఒక ప్రస్తావించారంట ఒక విషయాన్ని. అది చూద్దాము. ఒక వ్యాపారి పట్టణం నుండి సరుకులు కొనుక్కొని తన యొక్క స్వగ్రామానికి వస్తూ ఉన్నాడు. త్రోవలో దొంగలు అతన్ని దోచుకొని బాగా కొట్టి గాయపరిచారు. అతను క్రింద పడి అంటే కింద పడిపోయాడు. ఇంకా తెలివిలో లేడు. ఒక టీచర్ ఆ గాయపడిన వ్యక్తిని చూచి అయ్యో పాపం అని తనకు స్కూలు పని ఉందని చెప్పి వెళ్ళిపోతాడు. అట్లాగే ఇంకో ఒక ప్రీచరు, ఒక రైతు అయ్యో పాపమని అతనికి సాయం చేయకుండా వెళ్ళిపోతారు. ఇంతలో ఒక సమారిటన్ తన గుర్రబండిని దిగి వచ్చాడు. అతను బాగా తాగి మత్తులో ఉన్నాడు. అతను గాయాలతో ఉండింది గమనించి గాయపడిన వ్యక్తిని తన బండిలోనికి చేర్చి దగ్గరలో ఉన్న ఇన్నికి తీసుకుని వెళ్ళి అతనికి ప్రాథమిక చికిత్స చేసి ఆ ఇన్ని యజమానికి చెప్పి అతనికి తగిన చికిత్స చేయుటకు తర్వాత అయ్యే ఖర్చుకు కూడా కొంత డబ్బుని ఇస్తాడు. ఇది నిజమైన కరుణ దృష్టాంతము అనేసని చెప్పారు. ఇందుకు మన పాగల్ హరనాథ్ లేఖల్లో మన హరప్రభు మూడులో ఒకటిలో ఎనిమిదో లేఖలో చెప్పారు. రజనీబాబు గారి భార్యకి చెప్పారు అక్కడ. ఏమంటే ఎప్పుడైనా ఇక్కడ చూడండి, ప్రభువు ఒక లెటర్ రాశారు అని అంటే దాని వెనుక చాలా రహస్యం ఉంటుంది. ఆ సందేశాన్ని మనం తెలుసుకోవాలి.
మనం ఈరోజు ధనవంతులుగా ఉన్నాము అని అనుకొని సుఖపడుతూ ఈ భోగాలను అనుభవిస్తూ ఉంటాము. ఇది నా పూర్వజన్మ సుకృతము, అందుకని నేను ఎంతో హాయిగా ఆనందంగా ఉన్నాను అనేసని భావిస్తాము. కానీ ప్రభువు ఏమంటారు? అమ్మా, ఈరోజు నువ్వు ధనవంతురాలిగా ఉన్నావు అని అంటే నువ్వు ముందు జన్మలో నువ్వు చేసిన పుణ్యకర్మల వల్లనే ఈరోజు ఈ బో సుకృతం లభించింది. కాబట్టి ఇప్పుడు కూడా ఈ జన్మని కూడా నువ్వు సద్వినియోగం చేసుకోవాలమ్మా. కాబట్టి ఈ జన్మలో కేవలం నీవు భోగాలు అనుభవించడమే కాదు, ఇతరుల దుఃఖితుల దుఃఖాలను నివారించేందుకు సదా ప్రయత్నించి ఒక జగజ్జననిగా తయారు కమ్మనేసని మనకి హితబోధ చేస్తారు. ఎందుకు చేస్తున్నారు అనంటే ప్రభు కరుణామయుడు, దీనదయాళుడు, పతిత పావనుడు. కాబట్టి ఆయన ఈ గో ఆ గోలోకము నుండి వచ్చి ఇక్కడికి ఏ ఏ కార్యాలు చేస్తున్నారో ఆ కార్యాలన్నింటినీ కూడా మనతో కూడా చేయించేందుకే ప్రభు మనకు ఈ సందేశాల్ని ఇస్తున్నారు. మరి వీటిని మనం గ్రహించాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ రజనీబాబు గారి భార్యకు కూడా ఈ లేఖలో ఏం చెప్పారు? అమ్మా, ఈ జగత్తునే నీ దానినిగా ఎందుకు భావించకూడదు అనేసి అని చెప్పారు. ఈ విశ్వాన్నంతా మనది అనే భావన మనకు రావాలంటే ఈ భక్తి అనే ఈ మొట్టమొదటి మెట్టు మనము ఎక్కి చివరి మెట్టు వరకు ప్రయాణం చేస్తే తప్ప ఈ జగత్తునంతా కూడా మనదే అనే భావనతో ప్రేమించలేము. అంటే ఆ విశ్వ ప్రేమని మనం సంపాదించాలంటే ఈ భక్తిలో ఈ భక్తి యొక్క లక్షణాలైన ముప్పై ఆరు క్వాలిటీస్లో మనము కొన్నింటిని ఆపాదించుకొని మెల్లమెల్లగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పోతే ఈ పరిపూర్ణమైన స్థిరమైన నిత్యకృష్ణ దాస్యత్వ భావాన్ని మనం అలవర్చుకోగలుగుతాము. ఇప్పుడు ఈ కరుణ భావానికి సంబంధించి ప్రభువు ఇక్కడ ఏమంటున్నారంటే, అమ్మా, దరిద్రులకి దుఃఖితులకు నువ్వు తల్లి తండ్రి అయితే అపారమైన హృదయ శాంతిని పొందగలుగుతావు అన్నారు. అప్పుడేమవుతుంది? మన హృదయంలో జాలి, దయ, ఈ కరుణ. అంటే ఈ కరుణ అంటే ఇప్పుడు చెప్పుకున్నాము, ఈ దయాభావం అనేది కార్యరూపం దాలుస్తుంది. మనం పేదలకి అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, బట్టలు లేని వారికి బట్టల్ని, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టడము, ఇవన్నీ చేసినప్పుడు మన హృదయంలో తెలియకుండా మన హృదయం మెత్త మెత్తదనం అవుతుంది. కాబట్టి ప్రభువు ఎప్పుడు కూడా ఒకటే మాట అంటారు, మన కోసమని మనం కార్చే కన్నీరు వరద నీరు వంటిది.
అదే ఇతరుల కోసం మనం కార్చే కన్నీరు తొలకరి జల్లు వలె మన హృదయ క్షేత్రాన్నంతటినీ పదును చేసి సారవంతం చేస్తుంది అని అంటారు. కాబట్టి అలాంటి సారవంతమైన ఆ హృదయ క్షేత్రంలో మన కృష్ణ ప్రేమ అనేది అంకురించి వృద్ధి పొంది జీవులమైన మనందరినీ కూడా కృతార్థులుగా చేస్తుంది అని. ఏ లెక్క ఏ లేఖ తీసుకున్నా, ఏ విషయాన్ని మనం ప్రస్తావించుకుంటున్నా చివరికి మనం వెళ్ళవలసింది నామము, పట్టుకోవాల్సింది నామము. ఒక్క కృష్ణనామం లేదా కుసుమహర నామం, లేదు మీకు ఇష్టమైన ఇష్టదైవ నామం ఏదైనా కానీ ఏకనామం ఏకరూపం, ఈ రెండింటి ఆధారంగానే మనము ఈ భక్తుని లక్షణాలలో ఒక్కొక్క లక్షణాన్ని పొందేందుకు అర్హతని సంపాదించుకోగలుగుతాము. అంటే అర్హత అంటే ఏంటి అని అనుకోవచ్చు. ఒక లక్షణం పొందాలి అని అంటే దానికి అర్హత కావాలంటే యోగ్యత అని అంటాము. యోగ్యత కావాలంటే యోగం కావాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వెహికల్ కొనాలని మనం అనుకుంటాము. అనుకుంటే సరిపోతుందా? దానికి కావాల్సిన యోగ్యత కావాలి. అంటే ఆశ ఉంది నీకు, కోరిక ఉంది, బట్ ఒక టూ ల్యాక్స్ అవుతుంది అది కాస్ట్. కానీ ఆ టూ ల్యాక్స్ మనీ నీ దగ్గర ఉంటే ఆ బండిని కొనగలిగే యోగ్యత నువ్వు సంపాదించుకున్నవాడివి అవుతావు. కాబట్టి ఈ లక్షణాలని కూడా మనము పొందాలి అని అంటే మన దగ్గర నామధనము అనేది అవసరము. ఏ లక్షణమైనా కానీ మనకు రావాలి అని అంటే దాన్ని మనం పొందాలి అని అంటే ప్రభు వద్ద నుండి ఆ లక్షణాన్ని మనం కొనుక్కోవడం చేయాలి. కొనడము అని అంటే మనం చెల్లించవలసిన మూల్యం ఒక్క కేవలం భగవన్నామం. కాబట్టి మన కుసుమహర నామాన్ని మనము జపిస్తూ స్మరిస్తూ ముందుకి పోతూ ఉంటే ఈ మూడవ లక్షణమైన కరుణను కూడా మనము సంపాదించవచ్చు అనేసని ఈ కరుణ భావములో నుండి మనం గ్రహించవచ్చు. జాయ్ కుసుమహర. మరొక లక్షణాన్ని మరొక రోజు మనము చెప్పుకుందాము. కుసుమహర.